హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈరోజు తిరుపతికి వెళ్ళాలని చెప్పేసి మేము బయలుదేరుతున్నాము. బయలుదేరాలని చెప్పేసి బట్టలు అన్నీ సర్దుకోవాలని చెప్పేసి మా వాడు అన్నీ సర్దుతుంది చూడండి. అంత బిజీ బిజీగా బట్టలన్నీ సర్దేస్తున్నారు. ప్రతి ఒక్కటి అక్కడ చిక్కవు కాబట్టి బ్రష్లు, పౌడరు మొత్తం అన్నీ సర్దుకుంటున్నామండి. అయిపోయిందండి సర్దేది. డబ్బాతో నీళ్ళు ఎందుకంటే మేము 2 డేస్ తర్వాత వస్తాం కాబట్టి మనీ ప్లాంట్కి నీళ్ళు పోసేసి వెళ్ళాలని చెప్పేసి నీళ్ళు పోస్తున్నానండి. చూడండి, మేము ముద్దుగా పెంచుకుంటున్నాం మనీ ప్లాంట్. ఇది ఇక్కడ దాకా పెరిగింది, చిన్నగా పెరుగుతుందండి. ఇంకా లగేజ్ అయితే బయటకు వచ్చేస్తున్నాము. చూడండి ఫ్రెండ్స్, బస్ స్టాండ్లో దిగినాము ఇప్పుడే. బస్ స్టాండ్లో నుంచి దిగి ఇప్పుడే ఆంధ్ర బస్ స్టాప్ దగ్గరికి పోతున్నాము. యాక్చువల్గా మా జర్నీ వచ్చేసి బెంగళూరు నుంచి తిరుపతికి. చూస్తున్నారు కదా, ఇటు బా. సరే, ఇప్పుడు నిద్ర లేచింది పండు.
మనము బస్ స్టాండ్లో అయితే కూర్చున్నాము ఇప్పుడు తిరుపతిలో. మేము చూడండి, ఇప్పుడే తిరుపతిలో బస్ స్టాండ్లో దిగి కూర్చున్నాము. నైట్ టైం కదండి, నైట్ అయ్యేది. మేము పోయే టయానికి నైట్ అయిపోయింది. దాదాపుగా 12 1 గంట అయింది. పండుని హాయ్ చెప్పమని చెప్తున్నాము, కాకపోతే అప్పుడప్పుడే ఇంకా నిద్ర లేచింది. చూడు, లిక్కిగాడికి ఇంకా నిద్ర ఎక్కువ అయిపోయింది, దానికోసమనే కింద పడిపోతున్నాడు.
కానీ నైట్ జర్నీ అయితే చాలా బాగుందండి. చూడండి, బస్ స్టాండ్లో అయితే ఉన్నాము, బస్ స్టాండ్ దగ్గరలోనే ఉన్నాము. చుట్టూ ఇదంతా bus stand, Tirupati bus stand అండి ఇది. వెంటనే బస్సు అయితే ఎక్కామండి. అలిపిరి బస్ స్టాప్లో నిలబెట్టేశారు. ఇక్కడ చెకింగ్ మొత్తం అంతా ఉంటుంది, తెలిసిందే మీ అందరికీ తెలిసిందే. అలిపిరి స్టార్టింగ్ అవగానే బస్ స్టాండ్ దగ్గర బస్సులు మొత్తం చెక్ చేస్తారు. చూడండి, ప్రతి ఒక్క బస్సుని ఇక్కడ నిలబెట్టేసి బస్సులు చెక్ చేస్తారు, లగేజ్ చెక్ చేస్తారు. మేము లగేజ్ చెక్ చేసుకొని చెకింగ్ చేయించుకొని వచ్చేసాము ఇక్కడికి. బస్సు దిగగానే మాకు చూడండి, ఇక్కడ సర్కిల్లో బస్సు అయితే తిప్పేస్తే దిగగానే వెంకటేశ్వర స్వామి స్టాచ్యూ అయితే కనపడింది. మేమైతే సూపర్గా ఉందని చెప్పేసి చాలా ఎక్సైట్ అయ్యామన్నమాట. స్టాచ్యూ దగ్గరికి వెళ్ళాము, చూసాము. చాలా అద్భుతంగా పెట్టారండి స్టాచ్యూ అయితే. మొత్తానికైతే వచ్చిన ప్రతి ఒక్కరూ అక్కడ స్టాచ్యూ దగ్గర ఫొటోస్ దిగి వెళ్తున్నారు. ఇంకా ఆ టైంలో మేము ఇంకా ఫస్ట్ ఫ్రెష్ అప్ అయ్యేసి దర్శనం చేసుకోవాలని అనుకొని అక్కడ నిలబడ్డాము. చూడండి, మా వాళ్ళు హాయ్ చెప్తున్నారు. బస్సులో కూడా నిద్రపోయారు. ఇప్పుడే ఫ్రెష్గా లేచేసాడు.
రవి, పండు, నువ్వు విడిచిరా రే, నువ్వు విడిచా పాప ఆడుకొని చెప్పు. పండు.
అయితే మేము ఏమాత్రం లేట్ చేయకోకుండా <clears throat> పాపకి పుట్టెంటుకలు తీయించేసాలని చెప్పేసి వచ్చేసాము. చూడండి, పుట్టెంటుకలు కట్ చేస్తున్నారు. 3 కత్తెరలు అయితే ఇస్తారండి. అవి నా చేతిలోకి ఇచ్చేసి మీరు ఎక్కడైతే మీరు ముక్కున్నారో అక్కడ ఆ స్వామిని తలుచుకోని వేయమన్నారు. నేను ఇంకా వెంకటేశ్వర స్వామిని తలుచుకొని అవి హుండీలోకి తీసుకొని పోయి ఓం నమో వెంకటేశాయ గోవింద గోవింద అని చెప్పేసి ఆ వెంట్రుకలన్నీ హుండీలో తలనీలాలు వేసే హుండీలో అయితే వేసేసాను. చూడండి, పండు అయితే అస్సలు ఏమాత్రము ఇబ్బంది పెట్టుకోకుండా చాలా నీట్గా కూర్చుంది. ఇంట్రెస్ట్గా చూస్తుంది అనమాట. ఆయన ఎలా చేస్తున్నాడు, ఏం చేస్తున్నాడు, నన్ను ఏదో చేస్తున్నాడు అని చెప్పేసి కూర్చుంది. కానీ మేమైతే చాలా ఆశ్చర్యపోయాం అనమాట. ఫస్ట్ టైం లిఖిత్ కూడా ఇలాగే చేశాడు. మా అబ్బాయి కూర్చున్నాడు. నాకైతే ఇబ్బంది అయితే పెట్టలేదు, ఇద్దరు ఇద్దరే.
చూడండి, ఆడిస్తున్నాడు అని చెప్పేసి అలాగే చూస్తూ ఉంది. వీడియో అయితే తీయొద్దని చెప్పేశారు, వీడియో మాత్రం తీయొద్దని చెప్పారు. కానీ నేను వీడియో కొద్దిగా తీయాలని చెప్పేసి తీసుకుంటున్నాను. చూడండి, ఏమాత్రం ఏడ్చుకోకుండా సైలెంట్గా కూర్చుంది. ఆయన నవ్విస్తున్నాడు, అలాగే చూస్తుంది ఆయన దగ్గర, ఆయన ఫేస్లోనే చూస్తుంది. చూడండి, దర్శనానికి అయితే బయలుదేరాము. చూడండి, మా లిఖిత్ లగేజ్ పట్టుకొని ఎంత ఆనందంగా వెళ్తున్నాడు దర్శనం చేసుకోవాలని.
నేను అందుకే
పుట్టెంటుకల తర్వాత, లిఖిత్ పుట్టెంటుకల తర్వాత మళ్ళా సెకండ్ టైం అండి వచ్చినది తిరుపతికి మేము, అంటే ఫ్యామిలీతో రావడం సెకండ్ టైము.
వెళ్ళిపోతాం. ఈడే
వాడికైతే చాలా ఎక్సైట్మెంటెడ్గా ఉంది.
ఈడే ఈడే
లగేజ్ తీసుకొని వాడే లగేజ్ తీసుకొని రావాలని చెప్పేసి. చూడండి ఇక్కడ.
ఇదిగో నువ్వు ఇక్కడ ట్యాప్ ఇవి జిరాక్స్లు కాదు కానీ ఒరిజినల్సే చూపించాలి. అన్న జిరాక్స్లా ఒరిజినలా? ఏమిలే. పండు పిల్లలకి సార్ లైన్ లేక సార్ దాంట్లో పెట్టేస్తే ఆ లోపలికి తీసుకుంటారు.
తీసుకుందాంలే.
ముసలోళ్ళకి అట్లా
ఎవరికి
ఇదే కళ్యాణ మండపం,
కళావేదిక ఇది, కళావేదిక.
కళ్యాణ వేదిక. అట్లా ఫోటోలు తీపించుకుందామా?
ఇప్పుడు తీసుకున్నావు కదా, మళ్ళీ ఫోటోలు ఏంటికి?
అట్లా ఎప్పుడు వస్తుంది.